మంగళసూత్రం తాడు పెరిగిపోతే ఏం చేయాలి? మంగళసూత్రం తాడు పెరిగిపోయినప్పుడు అమావాస్య, అష్టమి ఈ రెండు తిథులలో ఎట్టి పరిస్థితుల్లోనూ గుచ్చుకోకూడదు. అలాగే మంగళవారం, శుక్రవారాలలో కూడా గుచ్చుకోకూడదు. ఈ రెండు రోజులు కాకుండా అంటే బుధవారం కానీ గురువారం కానీ ఎప్పుడైనా గుచ్చుకోవచ్చు. అది ఈ రెండు రోజులు కూడా పంచమి, దశమి వస్తే ఇంకా చాలా మంచిది. ఆలోచించక్కర్లేకుండా మంగళసూత్రాలను గుచ్చేసుకోవచ్చు. సంధ్యా సమయంలో అంటే సాయంకాలం సమయంలో గుచ్చుకోకూడదు. వర్జ్యం ఉన్నప్పుడు, దుర్ముహూర్తం ఉన్నప్పుడు గుచ్చుకోకూడదు. అలాగే మంగళసూత్రాలు గుచ్చుకునేటప్పుడు మాట్లాడకూడదు. పరగడుపున కూడా మంగళసూత్రాలు గుచ్చుకోకూడదు. అంటే ఏదన్నా కాస్త తిన్నాకనే చేసుకోవాలి. అదే నక్షత్ర బలం కనుక చూసుకుని, తారాబలం చూసుకుని గుచ్చుకుంటే ఇంకా చాలా మంచిది. ఆలయంలో అర్చకుల్ని ఎవరినైనా అడిగితే బుధవారం, గురువారాలలో మంచి సమయం చెప్పమంటే వాళ్ళే చెప్తారు. అమ్మవారిని తలుచుకుంటూ గుచ్చుకోండి.